హలో అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరైతే తమ్నేల్లో కనిపిస్తున్న బిర్యానీని చూసి అయితే ఈ వీడియోలోకి వచ్చేసి ఉంటారు. నాకు అయితే అర్థమైపోయింది. ఎందుకంటే బిర్యానీ లవర్స్ చాలామంది ఉంటారు కదా మనలోన. నేను కూడా బిర్యానీకి పెద్ద ఫ్యాన్. డైలీ బిర్యానీ పెట్టినా తినేస్తానమాట. సో అలాంటి టేస్టీ టేస్టీ దమ్ బిర్యానీ ఇంట్లో ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మనం చక్కగా చికెన్ అయితే వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్నాక చికెన్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, చాప్డ్ ఈ బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా మనం ఫ్రై చేసుకుంటాము అవి, కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి స్లైసెస్ అవన్నీ వేసుకొని అయితే బాగా మ్యారినేషన్ అనేది చేయాలి. బిర్యానీ టేస్ట్ అనేది ఈ మ్యారినేషన్ ప్రాసెస్లోనే ఉంటుందన్నమాట. ఎంత మంచిగా మ్యారినేషన్ చేస్తే అంత టేస్టీ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. బిర్యానీ అయితే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వస్తుంది. తప్పకుండా ట్రై చేసి నాకైతే తప్పకుండా కమెంట్ పెట్టండి. అలాగే మీరు ఏ పద్ధతిలో చేస్తారు, ఈ పద్ధతిలోనే చేస్తారో లేదో నాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఈ వీడియో చూడాలని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇలా సబ్స్క్రైబ్ చేస్తూ వీడియోని లైక్ చేస్తూ చూస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే వస్తుంది కదా, ఇంకా వీడియోస్ చేయాలనే మోటివేషన్ కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఎంతమంది చూస్తున్నారు, అందరూ నా వీడియోస్ని లైక్ చేస్తున్నారంటే నాకు చాలా హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది కదా. ఎందుకంటే వీడియో తీయడం అంటే మామూలు విషయం కాదండి. వీడియో తీసి ఎడిటింగ్ అదంతా చాలా పెద్ద ప్రాసెస్. చూసినంత సింపుల్గా అయితే ఉండదు. వీడియో రికార్డ్ చేసి ఎడిటింగ్ అనేది చాలా అంటే చాలా కష్టము. ఏదన్నా సౌండ్స్ కానీ సాంగ్స్ కానీ మన సైడ్ వినిపిస్తే మాత్రం కాపీరైట్ అయితే పడిపోతుంది. ఆ వీడియో అనేది యూట్యూబ్ అనేది తీసుకోదు. సో కేర్ఫుల్గా ఈ వీడియో అనేది ఎడిటింగ్ అనేది చేయాలి. మ్యారినేషన్ చేసుకున్నాక ఇలా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కనైతే పెట్టాలి. అప్పుడైతే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం బాగా మ్యారినేట్ చేసుకుంటాం కదా, అవైతే ఉప్పు కారాలు అనేవి ముక్కలకైతే పడతాయి. సో పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత మనమైతే ఏదైతే హాఫ్ అన్ అవర్ చికెన్ పక్కన పెట్టుకున్నామో దాన్ని అయితే ఒక 5 మినిట్స్ పాటు కుక్ అనేది చేయాలి. ఎందుకంటే చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేలాగా ఆయిల్ పైకి తేలేటట్టు కుక్ అయితే చేసుకున్నాక నేనైతే ఇక్కడ రైస్ కుకింగ్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్లో హోల్ గరం మసాలా ఉంటాయి కదా, చెక్క, లవంగ, ఆకు, ఆ షాజీరా అవన్నీ అయితే వేసుకొని 70% అయితే రైస్ని అయితే కుక్ చేయాలి. 70% అని ఎలా తెలుస్తుంది అంటే మనం ఒక్క అదే మెతుకు పట్టుకున్నప్పుడు అది మధ్యకి 2 ముక్కలుగా ఇరిగితే మన 70% రైస్ అనేది కుక్ అయిపోయి ఉంటుంది. సో ఆ కుక్ అయిన రైస్ని ఈ ఏదైతే మనం చికెన్ కొంచెం లైట్గా ఒక 50% ఉడికించుకున్నామో దాని మీద అయితే లేయర్స్గా వేయాలి. లేయర్స్ వేసాక ఇలా చూస్తున్నా కదా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, షాజీరా, గరం మసాలా వేసుకొని లేయర్స్ లేయర్స్గా వేసుకుంటే చికెన్ టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఒక్కసారి ఇంట్లో టేస్ట్ అలవాటు పడ్డాక మనం రెస్టారెంట్లో ఎంత కాస్ట్ పెట్టి తిన్నా కూడా మనకైతే ఆ టేస్ట్ అనేది రాదు. ఒకే ఒక్కసారి అనమాట ఫోన్లో చూసి ట్రై చేశాను. నేను నా ఓన్ రెసిపీ అయితే కాదు ఇది. ఇంట్లో ఒక్కసారి ట్రై చేశాను. ఇంక అప్పటి నుండి బయట రెస్టారెంట్లో ఎంత కాస్ట్ పెట్టి తిన్నా నాకైతే నచ్చట్లేదు. ఇంట్లో చేసుకుంటే మనం చాలా హైజీనిక్గా మంచి ఆయిల్స్, మంచి నీట్ నీట్ అండ్ హెల్తీగా చేసుకుంటాం కదా. హోటల్స్లో అంటే 100 మందితో కలిపి చేసేస్తారు. సో హైజీన్ అనేది ఖచ్చితంగా మిస్ అవుతుంది. మనంత నీట్గా అయితే చెయ్యరు కదా. సో ఇంట్లో చేసుకుంటేనే చాలా అంటే చాలా బెస్ట్. అలాగే కడుపు నిండా తినొచ్చు అనమాట. హెవీ స్పైసీ అవన్నీ వేసేస్తారు కదా బయట అయితే. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి అయితే అస్సలకి వెయ్యరు. కాబట్టి ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మేము చేస్తున్న క్వాంటిటీ అయితే బయట ఎలా లేదన్నా 3000 4000 అయితే పడుతుంది కదా. అదే మనం కొంచెం టైం స్పెండ్ చేసి ఇంట్లో ఫ్యామిలీ అందరికీ చేసి పెడితే ఇష్టంగా తింటారు. మెయిన్గా పిల్లలకైతే బిర్యానీ అయితే ఫేవరెట్ కదా. సో మేమైతే లాస్ట్కి లేయర్స్కి అయితే వేసేసాం. పైన అయితే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాము. అసలు మామూలుగా అయితే ఎప్పుడు వెయ్యము, కానీ అందరం తింటాం కదా, పిల్లలైతే కొంచెం కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తింటారని చెప్పి ఈ విధంగా అయితే వేసాము. ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, నెయ్యి, అలాగే నిమ్మరసం కూడా వేసుకొని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 7 మినిట్స్లో ఫ్లేమ్లో అయితే కుక్ చేస్తాము. అప్పుడు పర్ఫెక్ట్గా మన దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసేయండి. నేను చెప్పిన విధంగా అయితే చేసేస్తే మీకు తప్పకుండా బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే బిర్యానీకి పెద్ద ఫ్యాన్. రోజంతా తినమని రోజు తింటూ ఉన్నా కూడా నాకు ఇంకా బిర్యానీ మీద మనసు ఉంటుందన్నమాట. అంత బిర్యానీ పిచ్చి నాకు. దమ్ అయితే పెట్టేసినాక ఒక అదే స్టవ్ ఆఫ్ చేసినాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఓపెన్ చేయకుండా అలాగే వదిలేస్తే మనం దమ్ము పెట్టినప్పుడు ఏదైతే ఈ బాండీ మీద అయితే బరువు అయితే పెడితే దమ్ అనేది బయటకు వెళ్ళకుండా లోపల లోపల చాలా టేస్టీగా బిర్యానీ అయితే కుక్ అవుతూ ఉంటుంది. సో దమ్ పెట్టినాక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మనం మూత తీయకూడదు. తర్వాత వేడివేడి బిర్యానీ కలుపుకుంటూ సర్వ్ చేస్తే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా ఇష్టంగా తింటారండి. లాస్ట్లో నెయ్యి అనేది అస్సలు స్కిప్ చేయొద్దండి. బిర్యానీ టేస్ట్ అంతా మార్చేది ఆ ఒక్క 2 స్పూన్స్ నెయ్యి అనమాట. సో నెయ్యి అయితే వేసుకున్నాము. అలాగే మేము ఫ్రైడ్ ఈ క్యాష్యూస్ కూడా వేసుకున్నాం అనమాట. జీడిపప్పు మధ్య మధ్యలో బిర్యానీ తింటే టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే నేను ఈ మధ్య కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెట్టడం లేదు, నాకు కుదరట్లేదు పెట్టడానికి. సో ఇకపై అయితే కంటిన్యూస్గా వీడియోస్ అనేవి వస్తాయి. మీరు ఇప్పటి వరకు ఈ బిర్యానీ వీడియో చూసారు అంటే మీకు కూడా బిర్యానీ లవర్స్ అయితే ఖచ్చితంగా అయ్యి ఉంటారు మీరు. సో ఎంతమందికి బిర్యానీ ఫేవరెట్ అనేది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుండి ఈ వీడియో అనేది చూస్తున్నారు కూడా నాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా, అసలు ఏ ఏ ఏరియాస్ వాళ్ళు, ఏ ఏ స్టేట్ వాళ్ళు అసలు నా వీడియోస్ చూస్తున్నారు అనేది నాకు కూడా తెలుస్తుంది కదా. చూస్తున్నారు కదా బిర్యానీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా కుదిరింది బిర్యానీ, అందరికీ బాగా నచ్చింది. అలాగే మా చెల్లెళ్ళు అయితే ఇప్పుడు రివ్యూ అయితే ఇస్తారు లాస్ట్లో, మీరు తప్పకుండా రివ్యూని అయితే చూడండి. ఇక్కడ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సిగ్గైపోతుంది వీడియో తీస్తున్నప్పుడు తింటుంది.
ఒకసారి.